Good morning all of you. Welcome to our channel APTG info schemes and jobs. Friends, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్లో ఆల్ సింబల్ అయితే పెట్టుకోండి. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. అనవసరమైన విషయాలు అయితే ఏవి మాట్లాడను. ఫ్రెండ్స్, ఇంకో విషయం ఏంటంటే ప్రతిరోజు ఉద్యోగాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్స్ అయితే మన ఛానల్లో ఉంటాయి. ఒకసారి మన షార్ట్ వీడియోస్లోకి వెళ్ళి మీరు ఒకసారి అది గమనిస్తే డేట్లతో సహా మీకు ఉంటాయి ఫ్రెండ్స్. కాబట్టి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్క అవ్వాతాతలకు ఎన్టీఆర్ భరోసా కింద పెన్షన్ అయితే ఇస్తూ ఉన్నారు. అది అందరికీ తెలిసిందే. గత ప్రభుత్వంలో కూడా పెన్షన్ అయితే ఇస్తున్నారు, కానీ గత ప్రభుత్వంలో 3000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం 4000 రూపాయల పెన్షన్ అయితే అందిస్తూ ఉన్నారు మనకు. ఫ్రెండ్స్, ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వం కొన్ని కొన్ని నిర్ణయాలు అయితే తీసుకుంది. ఆ నిర్ణయాల్లో ఒకటి వచ్చేసి కొత్తగా పెన్షన్లు అనే వాటికి దరఖాస్తులు అనేది ఆహ్వానించాలని అయితే వాళ్ళు నిర్ణయం అయితే తీసుకున్నారు. గత ప్రభుత్వంలో భారీగా అవకతవకలు అయితే జరిగాయి అనేసి ఫిర్యాదులు అయితే వచ్చాయంట వాళ్ళకి. అవి నిజమే అని వాళ్ళు వాస్తవాలుగా గుర్తించి కొత్తగా పెన్షన్లు చేసుకునే వాళ్ళకి అవకాశం అయితే ఇవ్వాలని వాళ్ళు అనుకుంటా ఉన్నారు ఫ్రెండ్స్. కాబట్టి త్వరలోనే అంటే అక్టోబర్ 1వ తేదీన దరఖాస్తులు అయితే వాళ్ళు స్వీకరిస్తారంట. ఆ దరఖాస్తులు అనేటివి స్వీకరించి 60 రోజుల్లోగా, ఆ దరఖాస్తు స్వీకరించిన 60 రోజుల్లోగా వాళ్ళకి పెన్షన్ అయితే మంజూరు చేయాల్సి ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియజేస్తూ ఉంది. ఇంకో విషయం ఏంటంటే ఫ్రెండ్స్, సచివాలయం దగ్గరికి వెళ్ళి కొత్తగా పెన్షన్లు అప్లై చేసుకునే వాళ్ళు దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. ఆ దరఖాస్తు అనేది తీసుకొని వాళ్ళు అప్లై చేసుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ అక్టోబర్ 1వ తేదీ అప్లై చేసుకుంటే 2 నెలలు అంటే 60 రోజుల లోపల వాళ్ళకి పెన్షన్ అయితే మంజూరు చేయాలని చంద్రబాబు నాయుడు గారు అలాగే కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు మనకు చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఎవరైనా పెన్షన్లు కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళకుంటే ఇన్ఫర్మేషన్ అనేది చెప్పండి, వాళ్ళకి యూజ్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కానీ కొత్తగా చూసినైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.